Andhra Pradesh assembly ఎన్నికల బరిలో నిలిచిన తెలుగుదేశం అభ్యర్థులకు ఆ పార్టీ అధినేత chandrababu బీఫారాలు అందజేశారు. అమరావతిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో బీఫారాలు పంపిణీ చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా వన్ టీవీ న్యూస్ ప్రత్యేక ప్రతినిధి దేవా అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన తెలుగుదేశం అభ్యర్థులకు ఆ పార్టీ అధినేత chandrababu ఇప్పుడే బీ ఫారంలు అందజేశారు. ఇక అమరావతిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈ బీ ఫారాలు పంపిణీ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కృషి చేస్తామని వారితో ప్రమాణం కూడా చేయించారు. టీడీపీ శ్రేణులు ఏపీ ప్రజల తరపున వారికి శుభాకాంక్షలు కూడా chandrababu తెలిపారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ క్యాండిడేట్లను గెలిపించుకునేందుకు సమిష్టిగా కృషి చేయాలంటూ టీడీపీ నేతలకు సూచించారు. ఎన్నికల్లో విజయం సాధించేందుకు శాయశక్తులా పోరాడాలని, ప్రచారం ఉధృతం చేయాలని కూడా సూచించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలకు సంబంధించి పార్టీ అభ్యర్థులకు chandrababu దిశానిర్దేశం చేశారు. అలాగే అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో తెదేపా స్వల్ప మార్పులు కూడా చేసింది. ఐదు చోట్ల అభ్యర్థిత్వాలను మార్చింది. ఉండి, పాడేరు, మాడుగుల, వెంకటగిరి, మడకశిర స్థానాల్లో ఈ మార్పులు జరిగాయి. ఉండి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజుకు అవకాశం దక్కింది. ఆయనతో పాటు గిడ్డి ఈశ్వరి, బండారు సత్యనారాయణమూర్తి, ఎంఎస్ రాజు, కూరుగొండ్ల రామకృష్ణకు టికెట్లు ఖరారు చేశారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు chandrababu బీఫారాలు అందజేశారు. ఇక ఉండి నుంచి రఘురామకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించిన నేపథ్యంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజును నర్సాపురం పార్లమెంట్ తెదేపా అధ్యక్షుడిగా నియమించారు. ఇప్పటి వరకు అక్కడ పార్లమెంట్ అధ్యక్షురాలుగా కొనసాగిన మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మిని పొలిట్ బ్యూరోలోకి తీసుకున్నారు. ఇక పెందుర్తి స్థానం జనసేనకు కేటాయించడంతో అక్కడ మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తికి అవకాశం లభించలేదు. దీంతో మాడుగుల స్థానాన్ని ఆయనకు కేటాయించారు. పాడేరు టికెట్ను గతంలో వెంకట రమేష్ నాయుడును కేటాయించగా మార్పుల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరికి అవకాశం కల్పించారు. మడకశిర నుంచి సునీల్ కుమార్ స్థానంలో ఎంఎస్ రాజుకు టికెట్ కేటాయించారు. ఇక వెంకటగిరి స్థానాన్ని ఇదివరకు మాజీ ఎమ్మెల్యే కోరుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీప్రియకు ఖరారు చేశారు. అలాగే మార్పుల్లో భాగంగా అక్కడి నుంచి రామకృష్ణనే ప్రకటించారు. కవిత, కెమెరామెన్ శరత్తో దేవా, వన్ టీవీ న్యూస్.